ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా కబుర్లు చెప్తాం, కానీ అధికారంలోకి వచ్చినప్పుడే అసలు సమస్య మొదలవుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ లేదా ప్రభుత్వం ఎదుర్కొంటున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య, గతంలో పనిచేసినటువంటి అధికారులు, ఉన్నత స్థాయిలో పనిచేసినటువంటి అధికారుల్ని మంత్రుల పేషీల్లో లేదంటే మంత్రివర్గంలో కీలకమైనటువంటి స్థానాల్లో పెట్టుకోవాలా లేదా అనేటటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. చాలామంది మంత్రుల యొక్క పేషీల్లో గతంలో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి అధికారులు, గతంలో ఇదే తెలుగుదేశం పార్టీ వేలెత్తి చూపి వాళ్ళు మంత్రులకి లేదా ప్రభుత్వానికి తాబేదారులుగా అక్రమాలకి ఆనవాళ్లుగా మారారు, అక్రమాలకి అండదండలు ఇస్తున్నారు, ఒత్తాసుగా ఉన్నారు, కాంట్రాక్టులోని ఇతరత్ర బినామీ వ్యవహారాల్లోని ఆ అధికారుల పాత్ర ఉంది అంటూ వేలెత్తి చూపినటువంటి చాలామంది అధికారులు మళ్ళీ కొత్త ప్రభుత్వంలోనూ కీలకమైన స్థానాల్లో ప్రత్యక్షమవుతున్నారు. ముఖ్యంగా మంత్రుల పేషీల్లో పిఎస్ అంటే పర్సనల్ సెక్రటరీలుగా, ఓఎస్డీ ఆఫీసర్ అండ్ స్పెషల్ డ్యూటీలుగా మంత్రుల పేషీల్లో కొలువు తీరడం అనేది పెద్ద ఆశ్చర్యార్థకమైనటువంటి అంశంగానే చెప్పాల్సి ఉంటుంది. వీళ్ళు ఎలాగా కొలువు తీరుతున్నారా, అసలు మంత్రులకు తెలిసే కొలువు తీరుతున్నారా, తెలియకుండా పైరువీలు చేసుకుని తెచ్చేసుకుంటున్నారా, లేదంటే మాకు వాళ్లే కావాలంటూ ఈ మంత్రులు తెచ్చుకుంటున్నారా? ఏది పైకి ఎన్ని కబుర్లు చెప్పినప్పటికీ తాము చెప్పిన మాట వింటూ తూచా తప్పకుండా నిబంధనలు అనేటటువంటి సాకు చెప్పకుండా తాము ఏదైతే అనుకున్నామో అది చేసి పెట్టేటటువంటి వాళ్ళే కావాలని ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు కోరుకుంటారు. గతంలో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఏ రకంగా అయితే సహకరించారో నిబంధనలన్నింటినీ కూడా ఉల్లంఘించి పక్కన పెట్టి తొంగలో తొక్కి అవినీతి అక్రమాలకి కాంట్రాక్టులకి సహకరించారో అటువంటి వాళ్ళు ఉంటే తమ హయాంలో సైతము తమ పనులన్నీ సాఫీగా జరిగిపోతాయి, తాము చెప్పిన దాన్ని తూచా తప్పకుండా చేస్తారు, తమకి అవసరమైనటువంటి సలహాలు సూచనలు అంటే అక్రమార్జనకు కావచ్చు, అవినీతి కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, ఇతరత్ర అన్నింటిలోని గతంలో చేసినటువంటి అధికారులు ఆరితేరిపోయి ఉంటారు కనుక తమకు సైతం అటువంటి వాళ్ళు ఉంటే అండదండలుగా ఉంటే ముందుకు వెళ్ళిపోతుంది వైర్వెల్లి వ్యవహారాల్లో కానీ ఇతరత్ర కానీ అని అనుకుంటున్నారు ఆ మంత్రులు. లేకపోతే గతంలో తామే వేలెత్తి చూపినటువంటి అధికారులు అందరూ మళ్ళీ మంత్రుల పేషీల్లోకి ఎలా ప్రత్యక్షమవుతున్నారు? ఈ ప్రశ్న ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వేసుకోవాల్సినటువంటి అంశమే. ముఖ్యంగా హోంమంత్రి అనిత పేషీలో కావచ్చు, లేదంటే కొల్లు రవీంద్ర, గొట్టిపాటి రవికుమార్, తర్వాత సాక్షాత్తు లోకేష్, ఇటువంటి వాళ్ళ కొలువుల్లో ఉంటున్నటువంటి నిమ్మల రామానాయుడు, ఇటువంటి వాళ్ళ కొలువుల్లో సైతము పాత ప్రభుత్వంలో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి, పాత ప్రభుత్వంలో ప్రత్యేకించి తెలుగుదేశం నుంచి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి అధికారులు పిఎస్లుగా, ఓఎస్టీలుగా రంగప్రవేశం చేస్తున్నారు అనేది సమాచారం. ముఖ్యంగా కొన్ని చోట్ల ఆల్రెడీ ఓఎస్డీలుగా వాళ్ళనే నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇది గతంలో chandrababu naidu మంత్రుల పేషీల్లో ఉండేటటువంటి ఉన్నతాధికారుల విషయంలో నిఘా అంటే చెకింగ్ చేసిన తర్వాత సీఎంఓ అనుమతి వచ్చిన తర్వాత నియమించారు. ఇప్పుడు మాత్రం మంత్రులు తమకు నచ్చినటువంటి వాళ్ళని నియమించుకునేటటువంటి స్వేచ్ఛ ఇచ్చారు. అందువల్ల ఇటువంటి వాళ్ళు ముఖ్యంగా ఒకానొక సందర్భంలో chandrababu naidu వాళ్ళని రామతీర్థం కేసు విషయంలో, రామతీర్థం విగ్రహ ధ్వంసం కేసు విషయంలో అరెస్ట్ చేసిన దానికి కారణమైనటువంటి అనిల్ అనే వ్యక్తి సాక్షాత్ హోంమంత్రి స్థానంలోనే పేషీలోనే ఓఎస్డీగా కొలువుదీరడము, గనుల విషయంలో చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొని జాయింట్ డైరెక్టర్గా చాలా భ్రష్టు పట్టినటువంటి అధికారిగా పేరు తెచ్చుకున్నటువంటి రాజాబాబు మళ్ళీ గనుల శాఖలోనే పైరవి చేసుకోవడము, ఇవన్నీ అలాగే అదేవిధంగా మిగిలిన మంత్రులు గొట్టిపాటి రవికుమార్ కావచ్చు, తర్వాత ఈయన కొల్లు రవీంద్ర కావచ్చు, సాక్షాత్ లోకేష్ కొలువులో సైతము ఇటువంటి వాళ్ళు రంగప్రవేశం చేస్తున్నారనేది తాజాగా సమాచారం. దీనిపైన పెద్ద ఎత్తున ప్రభుత్వంలో చర్చ నడుస్తూ ఉంది. ఇప్పుడు ప్రత్యేకించి వీళ్ళ యొక్క వ్యవహారాలు ఏంటి అంటూ ఇంటెలిజెన్స్ సైతం దృష్టి సారించినటువంటి పరిస్థితి ఎదురవుతోంది. ముఖ్యంగా పిఎస్ అంటే పర్సనల్ సెక్రటరీ, అంటే ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి వివిధ అంశాల మీద ఫైళ్ళు, ఇతరత్ర అంశాల మీద తాను స్టడీ చేసిన తర్వాత ఆ శాఖకు సంబంధించి మంత్రికి బ్రీఫ్ చేస్తూ, అంటే మంత్రి ఒక నిర్ణయం తీసుకునే ముందు బ్రీఫ్ చేయాల్సినటువంటి బాధ్యతలు ఉంటారు. పర్సనల్ అసిస్టెంట్ అంటే ఇతరత్ర చిన్న చిన్న వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాలు చూస్తారు. కానీ శాఖకు సంబంధించినటువంటి ఫైళ్ళని ముందుగా పరిశీలించి దాంట్లో తప్పొప్పుల్ని లేదంటే ప్రయోజనాల్ని, సాధక బాధకాలను అన్నింటినీ స్టడీ చేసి మంత్రికి బ్రీఫ్ చేస్తారు పిఎస్. దాని తర్వాత మంత్రి నిర్ణయం తీసుకుంటూ సంతకం చేస్తారు. అది పిఎస్ యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత. ఓఎస్డి అంటే ఆ ఆఫీస్, అంటే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారిక కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఎగ్జిక్యూషన్ వ్యవహారాల్లో నిర్ణయాలకి మంత్రికి సహకరిస్తూ ఉంటారు. ఇటువంటి రెండు వ్యవహారాల్లోని పిఎస్, ఓఎస్టీ లాంటి కీలకమైనటువంటి పోస్టులు నిజంగా కళ్ళు చెవులుగా లేదంటే ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి అంగంగా మంత్రికి ఉపయోగపడేటటువంటి ఈ విభాగాల్లో ఓఎస్టీ, పిఎస్లుగా గతంలో ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళు ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో సైతం కొలువు తీరడం అనేది ఖచ్చితంగా ప్రశ్నార్థకము. తన వైపు తాను వేలెత్తి చూపుకోవాల్సినటువంటి అంశం ప్రభుత్వానికి. మాకు వాళ్లే కావాలి, మా అక్రమాలు, మా అవినీతి, లేదంటే మేము రేపొద్దున చేపట్టేటటువంటి కార్యక్రమాలకి అడ్డు చెప్పకుండా నిబంధనలన్నింటినీ పక్కన పెట్టి చేసి పెట్టేవాళ్లే కావాలని ఆ ప్రభుత్వంలో మంత్రులు, ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్న వాళ్ళు కోరుకుంటున్నారా, లేదంటే ప్రక్షాళన చేసి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారా అనేది ఈ రోజున ఎదురు చూడాల్సినటువంటి పరిణామం.